సామాజిక మాధ్యమాల ద్వారా వచ్చే అపరిచిత లింకులను క్లిక్ చేయకుండా ఉంటే సైబర్ క్రైమ్ల నుంచి మనల్ని మనం కాపాడుకోవచ్చని కలెక్టర్ హరీష్ పేర్కొన్నారు. నాచారం పిఎస్ పరిధిలోని కాంక్రీట్ ప్లాజా అపార్ట్మెంట్లో సైబర్ క్రైమ్ స్త్రీల భద్రతలపై ఇన్స్పెక్టర్ నాగేందర్ ఆధ్వర్యంలో అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. తెలిసి తెలియకుండా చాలా మంది విద్యార్థులు సైబర్ నేరగాళ్ల ఉచ్చుల్లో ఇరుక్కుంటున్నారని, అపరిచితులు పంపించే మెసేజ్లకు, హైపర్ లింకులకు స్పందించకుండా ఉంటే అనవసరమైన అప్లికేషన్లను ఆండ్రాయిడ్ మొబైల్లో ఇన్స్టాల్ చేయకుండా చూసుకోవాలని ఇన్స్పెక్టర్ నాగేందర్ సూచించారు. ఈ సందర్భంగా కలెక్టర్ హరీష్ మాట్లాడుతూ ముఖ్యంగా సామాజిక మాధ్యమాల్లో అప్రమత్తంగా వ్యవహరించాలని అన్నారు. అలాగే స్మార్ట్ ఫోన్ వాడే పిల్లల పట్ల తల్లిదండ్రులు తగిన జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు. విద్యార్థులు ప్రశాంతంగా ఉండాలంటే కొన్ని నియమ నిబంధనలు తప్పనిసరిగా పాటించి బంగారు భవిష్యత్తుకు చిన్నప్పటి నుండే బాటలు వేసుకోవాలని సూచించారు collector.
Rachakonda cyber crimes, Rachakonda she teams and Nacharam S H O ఆధ్వర్యంలో నాచారం ఏరియాలో సైబర్ క్రైమ్స్ మీద మరియు చిల్డ్రన్ అండ్ ఉమెన్ వారి మీద ఏవైతే రైట్స్ ఉన్నాయో, క్రైమ్స్ ఉన్నాయో దాని మీద అవేర్నెస్ ప్రోగ్రామ్ ఏర్పాటు చేయడం జరిగింది రాచకొండ పోలీస్ వారి ఆధ్వర్యంలో. ఇది చాలా సంతోషకరమైన ప్రోగ్రాము. ఎందుకంటే ఈ ఏరియాలో ఉన్న వాళ్ళందరికీ అవగాహన కల్పించారు, ఒక అవేర్నెస్, ఎటువంటి సైబర్ క్రైమ్స్ నడుస్తున్నాయి, సొసైటీలో మనం పబ్లిక్ ఎలా ఉండాలి, సైబర్ క్రైమ్స్ అగెనెస్ట్ గా ఎంత జాగ్రత్తగా ఉండాలి. అదే విధంగా ఉమెన్ కి ఏవైతే తెలంగాణ గవర్నమెంట్ లో she teams ఏర్పాటు చేయబడిందో గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశాలతో దాన్ని కూడా యూటిలైజ్ చేసుకోవాలి ఉమెన్ ముఖ్యంగా వారి సేఫ్టీ గురించి. అంతేకాకుండా చిల్డ్రన్ కూడా ఏమేమి రైట్స్ ఉన్నాయి, వాళ్ళ అగెనెస్ట్ గా క్రైమ్ అగెనెస్ట్ గా ఎటువంటి హెల్ప్ లైన్స్ ఉన్నాయి, వాటి గురించి అవేర్నెస్ కార్యక్రమం ఏర్పాటు చేశారు. చాలా చక్కగా చెప్పారు. ఈ రోజు సైబర్ క్రైమ్ ఇన్స్పెక్టర్ రాచకొండ శ్రీ నరేందర్ గారు, మన లోకల్ నాచారం ఎస్హెచ్ఓ కిరణ్ గారు, ఆ తర్వాత she teams రాజు గారు, మన she teams నుంచి ఇన్స్పెక్టర్స్ అందరూ వచ్చారు. సో పబ్లిక్ అందరికీ ఈ హెల్ప్ లైన్స్ గురించి కూడా చెప్పడం జరిగింది. Cyber crime.